హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti S Cross Maruti S Cross చూసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు దీనికి ఆ, company inbuilt music system, touch screen వచ్చేసి చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ కూడా వస్తుందండి. టచ్ స్క్రీన్ వస్తుంది మీకు. వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ప్లస్ వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. మొత్తం టోటల్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇందులో కూడా చూసుకోవచ్చు. మీకు వెహికల్ వచ్చేసి బండి మాత్రం లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు కూడా తిరిగింది వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. మీరు కావాలంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చేసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది వెహికల్కి వచ్చేసి. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ ఇరవై రెండు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. అలయ్ వీల్స్ వస్తాయి. Air bags, push start button చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. ఇది వచ్చేసి కేవలం తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ వెహికల్, అదర్ స్టేట్ వెహికల్ కానీ ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయించినామండి. వెహికల్ వచ్చేసి మీకు ఒక రెండు వేలు మీరు ఆ, రిజిస్ట్రేషన్కి ఒక రెండు వేలు అవుతుందండి. రెండు వేలు పెట్టుకుంటే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. ఇది వచ్చేసి మీకు ఆ, లోన్ కావాలన్నా కూడా ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఏడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఏడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నాము. మంచి అవుట్లుక్ ఉంటుందండి. గ్రాండింగ్ ఉంటుంది. ఎస్ క్రాస్ అంటేనే ఒక ఆ, అది ఉంటుందండి. వెహికల్ వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. పుష్ స్టార్ట్ బటన్, డీజిల్ vehicle. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు అవసరం అనుకుంటే పది ఇరవై కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. చూసుకున్న తర్వాత మీకు వెహికల్ నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో Manoj Cars Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి డిస్క్రిప్షన్లో, వాటికి కాల్ చేయండి. Okay friends, right.